మన పాపములు మన అపరాధములు దేవుడు క్షమించి ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించి ఆయన బాగా గట్టి గుర్తు మర్చిపోకుండా ఉండడానికి గట్టి గుర్తుగా ఏం చేశారండి ఆయన? భారమైన సిలువను మోసి కలువరి సిలువలో ఆయన రక్తాన్ని ధారపోశాడు. ఇది బండ గుర్తు, బలమైన గుర్తు. ఆయన నీతి కలిగిన రక్తాన్ని, పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు చిందించిన రక్షకుడైన పరిశుద్ధుడైన యేసయ్య. యాభై కీర్తన ఇరవై రెండవ వచనంలో దేవుణ్ణి మరచువారులారా దీన్ని యోచించుడి, లేని యెడల నేను మిమ్మను చీల్చివేయుదును, తప్పించువాడు ఎవడను లేకపో. అంటే దేవుణ్ణి మర్చిపోయామేమో అనుకోవచ్చు కదండి. అందుకే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి కొన్ని కొన్ని ముళ్ళులు, కొన్ని కొన్ని శోధనలు, సమస్యలు పెడుతూ ఉంటాడు. దేవుణ్ణి మరచవారులారా దీనిని యోచించుడి, లేని యెడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును, తప్పించువాడు ఎవడను లేకపోవును.
దీనిని యోచించుడి, లేని యెడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును, తప్పించువాడు ఎవడును లేకపోవును.
మర్చిపోతున్నావా? దుష్టుల్ని దేవుని మర్చిపోతారంట దుష్టులు. తొమ్మిదో కీర్తన పదిహేడవ వచనంలో దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళములోనికి దిగిపోతారు. దేవుని మర్చిపోతే ఏమైపోతాం? దుష్టులు అంటే ఎవరు? ఎవరండి దుష్టులంటే ఎవరు? సాతానుగాడు. దుష్టుడంటే ఎవడు? అపవాది, దుష్టుడు. వాడి పేరు ఏం పెట్టాడు దేవుడు? దుష్టుడు, అపవాది, సాతానుగాడు, చీకటి సంబంధి అంటాడు ఒక చోట. వాడి చీకటి క్రియలే, చీకటి తలంపులే, దుష్ట ఆలోచనలే, దురాలోచనలే, గలిబిలులు సృష్టించి బిడ్డల మీదకి ఆశీర్వాదం రానీయుడు. ఆ ఆలోచనలు నింపేసి దేవుణ్ణి మర్చిపోయేటట్టు చేసేస్తాడు వాడు. మర్చిపోతున్నావా? దేవుణ్ణి మర్చివారులారా ఏమంటున్నాడు? దేవుణ్ణి మర్చిపోతే మరచు జనులందరూ పాతాళంలోనికి దిగిపోతారంట, నరకంలోనికి, నరకంలోనికి వెళ్ళిపోతారు. మోక్షానికి చేరరు, పరలోక రాజ్యానికి చేరరు, మోక్షం ఉండదు వాళ్ళకి, పాతాళంలోనికి దిగిపోతారు దేవుణ్ణి మర్చిపోతే. కొంతమంది దేవుణ్ణి మర్చిపోవడం తిరుగుతారు చూసారా? ఎందుకు మర్చిపోతారు బాగా గుర్తుపడతా నేను. వాళ్ళు తప్పులు ఎక్కడ ఒప్పుకోబడతానని తప్పులు చేస్తూనే ఉంటూ దేవుణ్ణి మరిచి తిరుగుతూ ఉంటారు. ఇది బాగా గుర్తింపు. అసలు యేసయ్య అంటే అసలు నచ్చదాలి, ఎందుకంటే అందరిలో పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు వారే కనపడతాడు. ఆయన నమ్ముకుంటే ఈ పాపాలు ఎక్కడ వదిలిపెట్టబడద్దోనని కొంతమంది యేసయ్యను దూరపరిచి లోక సంబంధమైన విషయాలన్నిటినీ భోగించుకుంటారు. యేసయ్యను మాత్రం వారి ఇంట్లోకి, వారి హృదయంలోనికి చేర్చుకునే చేర్చుకోరు. ఎందుకంటే యేసయ్య అంటే భయం, బైబిల్ అంటే భయం, వాక్యం అంటే భయం, ఖండిస్తుంది, బుద్ధి చెప్పుద్ది, పాపం చేసి ప్రార్థన చేయలేదు. మళ్ళీ ఇది ఒకటి నేర్చుకోవాలి. ఒక ఆయన అంటున్నాడు నిన్న, మీ దేవుడు పాపాలు ఎన్ని చేసినా క్షమిస్తాడంటగా అంటున్నాడు. పాపాలు ఎన్ని చేసినా క్షమించుతాను అని చెప్పల బైబిల్లో. ఒక్కసారి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది దేవుని కృపచేత రక్షింపబడిన తర్వాత మరలా కక్కిన దానిని కుక్క వాంతికి తిరిగినట్లు పాపం చేస్తే కుక్కతో సమానంగా పోల్చాడు, పందితో సమానంగా పోల్చాడు దేవుడు.
కడుగుబడిన పంది బురదలో దొరికినట్లు, కుక్క తన వాంతికి తీరినట్లు మరలా పాపం చేస్తావా నీవు? చేయొద్దు, పాపం చేయొద్దు అంటాడు. మళ్ళీ ఏమంటాడు తెలుసా? రోమపత్రికలో ఆరో అధ్యాయంలో కూడా అంటాడు, అట్లన రాదు, మనము పాపము చేసి దే పాపంలో ఉన్నప్పుడు అక్కడికి దేవుని కృప వచ్చి మనల్ని రక్షించుకుంది. మనల్ని రక్షించుకుని ఆ స్థలం నుంచి మరలా పరిశుద్ధమైన స్థలంలోనికి తీసుకొచ్చింది. ఇలాగ దేవుని కృప వచ్చి మనల్ని రక్షిస్తుందని పద్ద పద్దాక పాపమందు నిలిచియుందుమా అంటాడు. పౌలు గారు చెప్తాడు రోమా సంఘానికి తెలియపరుస్తూ ఈ చక్కని మాటలు తెలియపరుస్తాడు. మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు? మనము పాపములో ఉన్నప్పుడు దేవుడు మనల్ని రక్షించాడు అన్న మాట మర్చిపోయి మళ్ళా పాపం చేయకూడదు. పాపమును విడిచిపెట్టి పవిత్రులుగానే బ్రతకాలి. మనలను మనము సరి చేసుకోవడానికై దినదినము దినదినము దేవుని వాక్యములో ప్రార్థన జీవితంలో శుభ్రం చేయబడుతూ మనల్ని మనం సరి చేసుకుంటూ నేర్చుకుంటూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి.